గ్రామానికో గ్రామానికో రెవెన్యూ ఖాతా సెక్షన్ థర్టీన్ ట్వెల్వ్ ద్వారా వీలు కల్పించిన భూభారతి నీటి వనరులు ప్రభుత్వ పట్టా భూముల వివరాలు నమోదు ఏటా డిసెంబర్ ముప్పై ఒకటిన అచ్చు వేసి వదిల పదిలపరిచేలా నిబంధన. ప్రతి రైతుకు ఒక భూమి ఖాతా ఉన్నట్టే ఇకపై ప్రతి గ్రామానికి రెవెన్యూ ఖాతా నిర్వహించేలా ప్రభుత్వం కొత్త చట్టం భూభారతిలో నిబంధన తీసుకొచ్చింది. భూభారతికి ముందు ముప్పై రెండు కాలములతో పహానీ నిర్వహణ ఉండేది. ఆర్ఓఆర్ రెండు వేల ఇరవైతో అది రద్దయింది. ఒకే కాలంతో పహానీ ఏర్పాటు చేశారు. చేతి రాతతో రాసే దస్త్రాలకు బదులు అన్నీ కూడా ఆన్లైన్ అయితే చేశారు. ముద్రణ పత్రులు అందుబాటులో లేవు. తాజాగా ప్రతి గ్రామానికి ఒక ఖాతా ఉండేలా R O R two thousand twenty five చట్టం వీలు కల్పిస్తుంది. దీనివల్ల గ్రామంలోని అన్ని రకాల భూముల వివరాలు ఒకే చోట పదిలం కానున్నాయి. గ్రామ ఖాతాలను నిర్వహించేందుకు వచ్చే నెలలో గ్రామ పరిపాలనా అధికారులను ప్రభుత్వం అయితే నియమించబోతూ ఉందన్నమాట. రెండు వేల పద్నాలుగు పూర్వం గ్రామాల్లో రెవెన్యూ శాఖ ఏటా జమాబందీ నిర్వహించేది. రెవెన్యూ, వ్యవసాయ, నీటిపారుదల శాఖల సిబ్బందిని ఏడాదికో మారు గ్రామంలోని వ్యవసాయ భూముల వివరాలను, ఆ ఏడాది చోటు చేసుకున్న అన్ని రకాల మార్పులు చేర్పులను ఇందులో నమోదు చేసేవారు. వీఆర్ఓ, వీఆర్ఏల నమోదు చేసిన మార్పులను పహానీలోని సమాచారంతో పోల్చి తహసీల్దార్ కార్యాలయానికి నివేదించేవారు. ఆ సమాచారాన్ని రెవెన్యూ మాతృ రికార్డు వన్ బిలో నమోదు చేసేవారు. రెండు వేల పద్నాలుగు తర్వాత జమాబందీ, పహానీ నమోదు తదితర ప్రక్రియలు అయితే నిలిచిపోయాయి. ఆన్లైన్లోనే దసరాలోను కొత్త చట్టంలో సెక్షన్ థర్టీన్ ట్వెల్వ్ ద్వారా గ్రామ రెవెన్యూ రికార్డుల నిర్వహణకు వీలు కల్పించింది. దీని ప్రకారం గ్రామ పహానీ, ప్రభుత్వ భూముల రిజిస్టరు, మార్పుల రిజిస్టరు, నీటిపారుదల రిజిస్టర్లను ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఆర్ఓఆర్లోని వివరాలను ఎప్పటికప్పుడు ఆన్లైన్ చేస్తున్నారు. సాగు భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి కూడా మ్యూటేషన్ జరిగిన ప్రతిసారి ఆన్లైన్ గ్రామ రికార్డులో మార్పులు అయితే జరుగుతాయి. ఈ వివరాలన్నీ కూడా ఈ ఏటా డిసెంబర్ ముప్పై ఒకటిన ముద్రిస్తారు. దీనివల్ల ఆన్లైన్లోనే కాకుండా ముద్రిత దస్త్రాలు కూడా అందుబాటులో అయితే ఉండనున్నాయన్నమాట. సో ఈ విధంగా మనకి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. భూములకు సంబంధించి ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ ఖాతా ఉండబోతుంది అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.